హాయ్ అండి అందరికీ నమస్తే, welcome back to Sri Lalitha kitchen. ఈరోజు మన వీడియోలో రెసిపీ శరీరానికి ఎంతో చలవ చేసి ఎంతో ఆరోగ్యాన్ని బలాన్ని చేకూర్చే పెసరకట్టుని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఒక గిన్నెలో ముందరగా పెసరపప్పుని తీసుకుని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న పెసరపప్పుని ఉడకబెట్టుకోవాలండి. పప్పుని వేయించాల్సిన అవసరం లేదు. పెసరపప్పు వేయిస్తే వేడి చేస్తుంది అంటారు. సో ఇలా పచ్చిపప్పుతోనే ఈ కట్టుని మనం ప్రిపేర్ చేసుకుంటే పిల్లలకి చాలా హెల్తీగా ఉంటుంది అండ్ పెద్దవాళ్ళకి కూడా శరీరానికి చలవ చేస్తుంది, చాలా హెల్తీగా ఉంటుంది. ఇలా బాగా వాష్ చేసుకున్న పెసరపప్పుని ఉడకడానికి తగ్గ వాటర్ పోసుకుని ఉడికించుకోవాలండి. వీడియోలో చూపించినట్లుగా పప్పు బాగా ఉడికిపోయిన తర్వాత దీన్ని విస్కర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల మనకి పప్పు గ్రైండ్ చేయక్కర్లేకుండానే మెత్తగా మ్యాష్ అవుతుంది. అండ్ ఇలా కోర్స్గా అయితే సరిపోతుందండి, మరీ మెత్తగా పేస్ట్ లాగా అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా విస్క్ చేసుకున్న తర్వాత మన ఎంత వాటర్ కావాలో, మనకి ఎంత కట్టు పెట్టాలనుకుంటున్నామో అంత వాటర్ పోసుకుని దీనిలో మన పులుపుకు సరిపడా చింతపండు, పచ్చిమిర్చి వేసుకోవాలి. అండ్ కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు అండ్ కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇందులో లైట్గా ఒక చిటికెడు అన్నంత సాంబార్ మిక్స్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. అది ఏదైనా పర్వాలేదు, మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుందైనా కూడా బాగుంటుంది. తర్వాత కొద్దిగా పసుపు అండ్ చిన్న బెల్లం ముక్క వేసుకుని మనం దీన్ని మరిగించుకోవాలి. ఇలా అన్నీ వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మనం పొయ్యి మీద వేడెక్కించేదాకా ఉంచి దీనిలో పోపు పెట్టుకోవాలండి. పోపు కోసం ఒక చిన్న గరిటెలో ఆయిల్ తీసుకుని దానిలో ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా నాలుగైదు మెంతి గింజలు అండ్ ఒక రెండు ఎండుమిరపకాయలని వేసుకుని మనం పోపుని వేగించుకుని ఈ పోపుని ముందరగా మనం మరిగించుకుంటున్న మిక్స్లో వేసేసి మరిగించుకోవాలి. అండ్ ఫైనల్గా దీనిలో నేను ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని జస్ట్ క్రష్ చేసి వేస్తున్నానండి. ఇష్టం లేని వాళ్ళు పోపులోనే ఇంగువ వేసుకోవచ్చు, లేదంటే పోపులో వెల్లుల్లి రెబ్బలు వేయించి కూడా వేసుకోవచ్చు. బట్ ఇలా అయితే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. వీడియోలో చూపించినట్లు పైన తెట్టు అంతా మనకి మరిగిపోయిన తర్వాత ఇందులో కలిసిపోతుంది. అంతవరకు దీన్ని మరిగించుకుంటే మంచి ఎరోమా వస్తుందండి. ఇలా మరిగించుకున్న ఈ కట్టుని వేడివేడి అన్నంతో తీసుకుంటే చాలా హెల్తీగా టేస్టీగా ఉండే పెసరకట్టు ప్రిపేర్ అయిపోయిందండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీని మీరు కూడా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ
Thank you for watching.